हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూస్తే ఈ మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ నుంచి ఉన్నాం మనం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత అనేది ఉదయాన్నే 4-5 గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు చాలా వరకు అమ్మకాలు జరిగినాయి. తొందరగా వీడియో స్టార్ట్ చేద్దాం, మిగతా విషయాలు మళ్ళీ మాట్లాడుకుందాం. సో ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో బ్యాచ్, ఇవి కొని ఉన్నారండి అన్నగారు. వచ్చేటప్పటికి పామూరు వైపు వెళ్తున్నాయి ఇవి. సో 16,000 మీద జత కొన్నారండి. 16,000 మీద పెయిర్ కొని ఉన్నారండి ఇవి. సో జత వచ్చేటప్పటికి 16,000, ఒక్కొక్కటి బరువు వచ్చేటప్పటికి 16-18 కేజీలు ఉంటుంది. 16 కేజీలు 18 కేజీలు లైవ్ వెయిట్తో ఉంటుంది. 16,000 మీద కొని ఉన్నారు. 20 పిల్లలు ఏమో కొన్నారండి వీళ్ళు. 20 పిల్లలు సెలక్షన్ మీద తీసుకుని ఉన్నారు. సో ఈ కట్టలో నుంచి ఇక్కడ ఏదైతే కట్ట ఉందో
ఏం బా, ఏమన్నా మాట్లాడేదా?
నేనే అన్న, ఈ కట్టలో నుంచి లాక్కున్నారు 20 పిల్లలు.
ఏమన్నా మాట్లాడాలా?
ఎక్కడి నుంచి అన్నా?
మాది మదనపల్లినా, మదనపల్లి, కలికిరి మదనపల్లి అనా.
మదన్పల్లి నుంచి. ఏం పిల్లలా గొర్రెలా? పిల్లలా గొర్రెలా?
కొనేదానికి వచ్చినామన్నా.
ఏం రేట్లు సెట్ కాలా?
ఎక్కువ ఉన్నాయి రేట్లు.
రేట్లు ఎక్కువ ఉన్నాయి. మంచిది. ఏం పేరు అన్నారనా?
నా పేరు అంజద్ నా.
అంజాద్ భాయ్. అచ్చి బాత్ భాయ్, మిలింగే వేరే. సో ఈ బ్యాచ్ యూట్యూబ్లో వచ్చేస్తుంది.
యూట్యూబ్లో వస్తుందా? పోతుంది మన యూట్యూబ్లో.
సో ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి మొత్తం కట్ట మీద 14,500 మీద అమ్ముడుపోయింది. పూర్తి కట్ట వచ్చేటప్పటికి ఏది తీయకుండా సో అమ్ముడుపోయిందండి. అలాగే ఇంకో విషయం, కొన్న వాళ్ళు ఇదిగో అన్న వాళ్ళు కొన్నారు. సో ఆయన పక్కనుండే అతను, ఆ బ్రదర్ టీ షర్ట్ వేసుకునే అతను, వీళ్ళు నలుగురు వచ్చున్నారు, కొంటున్నారు. ఏ ఊరికన్నా ఇవి?
ఏ ఎగమెట్ట.
గంగామిట్ట.
ఎగమెట్ట ఊడిపత్తి ఎగమెట్ట.
సో మొత్తం మీద 14,500కి బేరం అయిందండి. ఇక్కడ ఏంటంటే ఆ గేట్ ఫీజు బయటికి వెళ్ళడానికి ఇప్పుడు 50 రూపాయలు ఉంది జీవానికి. మిమ్మల్ని ఆయన పిలుస్తున్నారు చూడండి, జీవానికి 50 రూపాయలు గేట్ ఫీజు కడుతున్నారు. అది ఎక్కువగా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఏమంటున్నారంటే 50 రూపాయలు ఎవరైతే అమ్ముతున్నారో మీరు కట్టుకోండి అంటున్నారు కొనేవాళ్ళు. కొనేవాళ్ళు ఏంటంటే మేమెందుకు కొట్టుకుంటాం, మీరు కొన్నారు మీరు కట్టండి అనేసి వాళ్ళు అంటున్నారు. ఈ వ్యవహారం కలెక్టర్ ఆఫీస్ దాకా వెళ్ళింది అనేసి తెలిసింది, అంటే ఫీజు పెంచేస్తున్నారు అనేది. దీని మీద ఒకసారి మాట్లాడాలి వాళ్ళతోటి. సో ఇది మొత్తానికి 14,500 మీద అమ్ముడుపోయింది. 14,500 పే పేరు బిక్చుకే. 7:30 అయిందండి టైం, 7:10 ఏమో అయింది టైము. కొద్దిగా అమ్ముడుపోయి ఉన్నాయి, మార్కెట్లో అమ్ముతున్నాయి. ధరలు చూద్దాం. ఇవి లైవ్ వెయిట్ విషయానికి వస్తే ఏంటంటే ఒక 6 పిల్లలు 22-25 కేజీల బరువుతోటి ఉన్నాయి 6 పిల్లలు. మిగతా పిల్లలు ఏంటంటే ఒక 15-16 కేజీల రేంజ్లో ఉంటాయండి.
సో మన సబ్స్క్రైబర్ తెలంగాణ నుంచి ఒకరు వచ్చున్నారు, వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, వెళ్ళి చూద్దాం ఒకసారి, మళ్ళీ వచ్చి స్టార్ట్ చేద్దాం. 6 పిల్లలు 25 కేజీల రేంజ్లో ఉన్నాయి, మిగతా పిల్లలు 15 కేజీల రేంజ్లో ఉన్నాయి. 14,500 మీద బేరం అయిందండి ఇది. సో ఇవన్నీ అమ్ముడుపోయి ఉన్నాయండి. రంగులు వేస్తున్నారు కదా, అక్కడ గ్రీన్ కలర్ వేస్తున్నారు, ఇక్కడ పసుపు రంగు వేస్తున్నారు. సో ఇవన్నీ అమ్ముడుపోయి ఉన్నాయి. అన్నిటి గురించి మాట్లాడదాం. ఏంటంటే కొద్దిగా హడావుడిగా ఉంది ఈరోజు మార్కెట్లో, అంటే నేను హడావుడిగా ఉన్నాను, ఒక దగ్గర నిలబడలేకున్నాను. సో ఈ మార్కెట్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో శుక్రవారం రోజు నార్మల్గా ఇలాగే తెలుగులో వస్తున్నాయండి. శనివారం ఆదివారం ఆ టైంలో దీన్నే కొద్దిగా హిందీలో మార్చి చెప్తున్నాం. సో తెలుగు వర్షన్ ప్రత్యేకంగా ఉంది, మీరు ఎక్కువగా కామెంట్లు పెట్టబాకండి. సో కొంతమంది హిందీలో చెప్పండి అనేసి రిక్వెస్ట్ చేస్తూ ఉంటే అందుకనేసి అలా హిందీలో కూడా చెప్తున్నాం. సో మనం పిల్ల బరువు గురించి చెప్పేటప్పుడు ఒక పిల్ల బరువు గురించి మాట్లాడతాం, జత ధర చెప్పేటప్పుడు రెండు పిల్లల గురించి మాట్లాడతామండి, అర్థం చేసుకోండి. సో ఇక్కడ బ్యాచ్ కొని ఉన్నారు బ్రదర్, మొత్తం కొన్నారేమో అడిగి తెలుసుకుందాం. మొత్తం అన్నా ఈ రెండు తాళ్ళ ఎక్కడి నుంచి అన్నా మీరు? ఎక్కడి నుంచి?
కావాలండి.
కావలి. సో దగ్గరేనండి, 90 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రెండు బ్యాచ్లు వేరే వేరేగా ఒకే బ్యాచ్నా?
రెండు బ్యాచ్లు ఒకే.
ఒకటే. ఎంత పడింది నాయన జత?
జత 14,000 అన్న.
14,000 మీద. పర్వాలేదండి. ఈ తాడు ఈ తాడు. సో ఆ పిల్ల అయితే వెయిట్ ప్రకారంగా బాగుంది, అలాగే హెల్దీగా కూడా పైన నుంచి మాత్రం హెల్దీగా బాగా కనిపిస్తూ ఉంది. సో 14,000 అనేది పేరు అది కొని ఉన్నారు, పర్వాలేదనేసి చెప్పుకోవచ్చు. ఈ పిల్ల వచ్చేటప్పటికి దీంట్లో 1 2 3 3 పెద్ద పిల్లలు ఉన్నాయి, ఇటు ఒక 4 7 పిల్లలు ఉన్నాయి, కొద్దిగా పెద్ద సైజువి. మిగతా వచ్చేటప్పటికి కొద్దిగా చిన్నగా ఉన్నాయన్నమాట. చిన్నగా అంటే దానికి దీనికి సంబంధం లేకుండా ఉన్నాయన్నమాట, చిన్న అంటే ఏం లేదు. సో లైవ్ వెయిట్ ప్రకారంగా చూసుకుంటే ఏది కూడా దీంట్లో 15 కేజీలకి తక్కువ అనేది ఏం లేదు. 14,000కైతే బేరం దొరికింది. సో ఇక్కడ కూడా సేమ్ అదే పరిస్థితి. సో ఇక్కడ ఏంటంటే లైవ్ వెయిట్ కొద్దిగా తక్కువ ఉంటుంది, ఈ 15 కేజీలు అనే దానికి కొద్దిగా తక్కువ ఉంటుంది. సో ఇక్కడ 14,000 మీద రెండింటి మీద కలిపేసి ఇది 14,000కి జత అనేది అయిందండి. 14,000 పేరు పే ఏ జోడా భిక్షు క్యాబ్ 14,000 మీద. సో ఇక్కడ చిన్న తాడు అమ్ముడు పోయినట్టుంది, రంగులు వేస్తున్నారు. ఒక 10 పిల్లలేమో ఉన్నాయి, ఒక 10 పిల్లలేమో ఉన్నట్టున్నాయి ఇవి. 10 పిల్లలు చూద్దాం ఎంత అమ్మారు అనేది. సో లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి ఇది కూడా ఒక 14-15 కేజీలు అనేది ఉంటుంది. ఎంత కొన్నారు అడిగి తెలుసుకున్నాం. 15 పిల్లలే ఉన్నాయి, రంగులు వేసేస్తున్నారు. సో 14,000 మీద ఇది కూడా పేరు అనేది అమ్ముడుపోయిందండి. 14,000 మీద ఇది కూడా అమ్ముడుపోయింది. సో మన వెనకాల ఒక బ్యాచ్ ఉంది, అది కూడా అమ్ముడుపోయినట్టుంది, అది చూద్దాం. సో ఈ తాళ్ళలో కొని ఉన్నారు అన్నగారు, ఒకసారి ఇది మాట్లాడదాం మొత్తం ఎన్ని అనేది. ఇది లైవ్ వెయిట్ ప్రకారంగా చూసుకుంటే 15 కేజీస్ అనేది ఉంటుందండి ఖచ్చితంగా. 15 కేజీగా లైవ్ వెయిట్ రహతా భయ్, 15 కేజీస్ లైవ్ వెయిట్ అనేది ఉంటుంది ఇది. ఎంత కొన్నారో అడిగి తెలుసుకుందాం. మీరు కొన్నారన్నా?
లేదు లేదు, అమ్మేదానికే అమ్మదాం.
మీరు అమ్మారా? ఇది ఇది
మీరు ఎక్కువ రేటు చెప్పండి, టీవీలో చూస్తారా ఇంత అమ్ముతాను సంత అని చెప్పి మా నెత్తిన తాగుతున్నారా?
ఎక్కువ. సరే మిమ్మల్నే చెప్తాను. ఆ పిల్ల అమ్ముడు పోయింది ఇప్పుడు.
అది కదా, అది అమ్ముడు పోయిందంటే ఎంత రేట్లు అయిపోతున్నాయా?
అది ఎంత అమ్ముడు పోయింది అదే కదా చెప్తా ఉండేది, ఎక్కువ తక్కువ చెప్పటం లేదు కదా. ఎంత కొన్నారో చెప్తున్నాం, ఎంత అమ్ముతున్నారో చెప్తున్నాం.
రేట్లు ఎక్కువ చెప్పేస్తున్నారు. ఆడ చూస్తే మా అమ్మ యూట్యూబ్లో చెప్తారు, ఆడ చెప్తారు అంటున్నాడు.
సో అది కూడా అయిపోయింది. అది ఇది మీ బ్యాచ్ అన్న? అదే రంగులు వేసుంటే కొని ఉన్నారా అనేసి అడుగుతా ఉన్నా.
యూట్యూబ్లో పోతాయ్యా.
యూట్యూబ్లో రాదా.
ఈ TV9కి రావా?
సో ఈ బ్యాచ్ కూడా కొని ఉన్నారండి, బ్రదర్ కొని ఉన్నారు. సో పిల్ల కొద్దిగా చిన్నది ఉంది. సో వీళ్ళు ధర కరెక్ట్గా చెప్పారనేసి అయితే నాకు అనిపించటం లేదు. ఎందుకంటే ఈరోజు మార్కెట్ని చూస్తే వీళ్ళు చెప్పిన ధర వచ్చేటప్పటికి కొద్దిగా కంఫర్టబుల్గా లేదు. సో 15,000 కొన్నాం అనేసి చెప్తా ఉన్నారండి. 15,000కి కొన్నాం అనేసి చెప్తున్నారు. పిల్ల అయితే 6-9 పిల్లలు 15 కేజీలు దాకా లైవ్ వెయిట్ ఉంటాయి. మిగతా అన్ని చిన్న పిల్లలు ఉన్నాయి. 15,000 మీద కొన్నాం అనేసి అంటున్నారు. చూద్దాం. ఇది వెనకాల ఒక బ్యాచ్ ఉంది, అది కూడా అమ్ముడుపోయింది. ఆ బ్యాచ్ తీసేస్తున్నారు, బండికి ఎత్తేస్తారండి. ఆ తాడు వచ్చేటప్పటికి పెద్ద పొట్టేళ్లే ఉన్నాయి. సో ఇది కూడా ఇందాక మనం అడిగాం, ఇది కూడా అయిపోయింది. తుమ్మే నికాలిందా కెత్తగో
7200.
దోసో. సో ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయిందండి. సిగరెట్ లేళ్తే ఓకే ఓకే. ఇది కూడా అమ్ముడుపోయిందండి. మన సబ్స్క్రైబర్సే వీళ్ళ ఫామ్కి నెంబర్ తీసుకున్నాను. తొందరలోనే వెళ్ళి విజిట్ చేద్దాం, మే 1 తర్వాత విజిట్ చేద్దాం. సో ఇవి మొత్తం 34 పిల్లలు ఇవి నేను బేరం చేశాను పొద్దున. నేను బేరం చేసిన దానికి దీనికి ఆతాం కొద్దిగా తేడా ఉంది, అది కూడా చెప్తాను ఎంత కొన్నాం అనేది. సో కలిగిరి దగ్గర బ్రదర్ అంజాద్ గారు, అంజాద్ భాయ్, ఈయన ఫామ్ వెళ్ళి తొందరలోనే మే 1 తర్వాత విజిట్ చేస్తాం. <laughs> సో జత వచ్చేసి 14,200కు కొన్నారండి. ఇప్పుడు 14,200 పే ఏ బిగ్ చుకే భయ్య, 14,200 మీద. నేను ఈ కట్టని బేరం ఎలా చేశానంటే 30 పిల్లలు, 4 పిల్లలు తీసేసి 14,000 దాకా అడిగాం. అంటే నిజానికి 14,000 కంటే తక్కువే అడిగాం, అంటే 13.5 13,000కు అడిగాం అన్నమాట. సో 14,000 దాకా పెట్టడానికి సిద్ధమయ్యారు. సో 200 పెరిగింది. సో లేదంటే ఇంకొద్దిగా తగ్గే ఉండేది ఇది. 14,200 పే ఏ బిగ్ చుకే భయ్య. సో అంజాద్ భాయ్ గారు ఎన్ని భాయ్ మొత్తం 34గా?
34.
ఎంత పడింది భాయ్ జత?
14,200.
14,200 మీద కొని ఉన్నారు. మీ యావరేజ్ లైవ్ వెయిట్ ప్రకారం ఎంత ఉంటుంది భాయ్ అది? మీ అంచనా ఒక్కొక్క పిల్ల ఎంత బరువు ఉంటుంది యావరేజ్ మీద? ఒకటి చిన్నది ఒకటి పెద్దది ఉంది కదా.
14 కేజీలు 15 కేజీలు.
14-15 కేజీలు ఉంటుంది. 14,200 లైవ్, అదే నేను అడిగేది లైవే. 14,200 మీదకి ఫైనల్ అయింది. సో మొత్తానికి బ్యాచ్ పర్వాలేదు, బాగానే ఉంది. దీంట్లో ఒకటి ఇది ఉందన్నమాట ఒక్కదానికి, మిగతా అన్ని బాగానే ఉన్నాయి పిల్లలు. సో మనం చెప్పిన బేరం అలా ఉండేది. అచ్చా అంజాద్ భాయ్ మిలేంగే, బహుత్ హై వీడియో నికాలే కానీ ఆజ్. సో వెనకాల బ్యాచ్ ఏదా? ఇంకొక బ్యాచ్ ఉండింది కదా వెనకాల, వెళ్ళిపోయింది అదే. ఎంత వెళ్ళింది జత? 20,000 మీద జత ఇది వెళ్ళిపోయిందండి.
దీంట్లోనే వెనకాల బ్యాచ్ ఉండింది, అది 20,000కు అమ్ముడుపోయింది. సో బ్రదర్ ఫామ్ విజిట్ చేయాలా, ఈయన ఫామ్ విజిట్ చేయాలా మనం. ఆయన ఆ రోజు కనిపిస్తానులే అన్నాడు వీడియోలో. సో ఆ రోజు కలిసి మాట్లాడదాం ఆయనకి. సో బ్రదర్ పేరు వచ్చేసి రబ్బాని, ఆయన పెద్ద ఫామ్ ఉంది, చూడాలా వెళ్ళేసి. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఇది అమ్ముడుపోయింది, చూద్దాం. సో అమ్ముడుపోయిన బ్యాచ్ కంటే ముందు ఇది చూద్దాం. సో ఈ బ్యాచ్లో ఇందాక 16,000 మీద జత తీశారు, 20 పిల్లలు 16,000కి లాక్కున్నారు. దీంట్లో మిగతా పిల్లలు వచ్చేటప్పటికి అడుగుతున్నారు, రకరకాలుగా ప్రైజెస్ అడుగుతా ఉన్నారు. సో చూద్దాం. సో ఈ బ్యాచ్ అయితే అమ్ముడుపోయింది. బ్రదర్ ఇందాక 14,000 చెప్పినట్టు గుర్తు ఇది. సో ఎంత కమ్మారో అడగాల, అడగదాం మళ్ళా. సో బేరం చెప్పింది అయితే వేరే అన్నా. నమస్తే అన్న.
7,000 తీసుకోవచ్చా?
సో ఇది అమ్ముడుపోయిందండి బ్యాచ్, మన సబ్స్క్రైబర్ ఇప్పుడే కొన్నారు. సో నన్నే సజెషన్ అడిగారు ఎంతకు తీసుకోవాలా అని చెప్పేసి. సో ఆ పిల్లల్ని కంపేర్ చేసుకునేసి అవతల పక్క ఉన్నాయి కదా, ఆ పిల్లల్ని కంపేర్ చేసి తీసుకోవాల్సి వచ్చింది. అంటే దాని మీద బెటర్గా ఇవి ఉన్నాయనేసి 14,000 మీద 4 పిల్లలు తీసేసి 38 కట్టా ఇది, దాంట్లో 4 పిల్లలు తీసేసి 14,000 మీద, అంటే 7,000 మీద పిల్ల అనేది సెలక్షన్ మీద కొనడం జరిగింది ఇప్పుడు ఇది. సో మొత్తం మీద బ్రదర్ని కూడా చూపిద్దాం. అంటే 4 పిల్లలు తీయమంటే తీయనంటున్నారు, అక్కడ ఆగిపోయి ఉన్నారు కొద్దిగా. సో ఎల్లో టీ షర్ట్ వేసుకుని ఉన్నారు కదా, బ్రదర్ని అడుగుదాం. చిన్న ఫామ్ అంటున్నారు, ఎక్కడో ఏందో కనుక్కునేసి అతన్ని కూడా మాట్లాడుకుందాం ఒకసారి. 14,000 మీద పెయిర్ అనేది ఫైనల్ అయిందండి. టైం ఇప్పుడు 7, 7:30 అవుతుందండి, ఎక్కువ కాల టైం.